నమస్కారాలు. ముఖ్యంగా గత ఎన్నికల్లో, కొడంగల్ నుంచి జరిగిన ఎన్నికల్లో కొడంగల్ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి అవుతాడు, కొడంగల్కి ఏదో అభివృద్ధి చేస్తాడని చెప్పి కేవలం ముఖ్యమంత్రి అనే భావనతో ఓట్లేసి ముఖ్యమంత్రి అయింది. ఎట్లా గెలిచినారు, ముఖ్యమంత్రి కూడా అయినాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ అభివృద్ధి విషయంలో కానీ రైతుల విషయంలో కానీ అనుకున్నంత పని జరగడం లేదు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడో హైదరాబాద్ ఉన్న ఫార్మా కంపెనీ ఈరోజు మహేశ్వరం మండలంలో, మహేశ్వరంలో కానీ ఇబ్రాహీంపట్నంలో కానీ 14,000 ఎకరాలు ఫార్మా కంపెనీకి ల్యాండ్ అక్వైర్ చేసి రెడీగా ఉంది. ఓన్లీ ఫార్మా కంపెనీ పెట్టేటట్టే ఉంది ఆ ల్యాండ్ జీవోలో. రైతులకు అందరికి డబ్బులు పుట్టినాయి, మొత్తం సిద్ధంగా ఉన్నది. అక్కడ 14,000 ఎకరాలు వదిలిపెట్టి ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీ కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద రుద్దడానికి ఆ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తా ఉంది. దీనికి నిరసనగా, వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారిని ఫార్మా కంపెనీలు వెంబడే రద్దు చేయాలి. కొడంగల్ వచ్చే ఫార్మా కంపెనీలన్నీ కూడా ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేసినామో 14,000 ఎకరాలు ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ కొడంగల్లో పచ్చని పంటలు పండిస్తుండ్రు, రైతులు ప్రశాంతంగా ఉన్నారు. ఇట్లాంటి పొలాలలో తీసుకొచ్చి మీరు పొల్యూషన్ కంపెనీ ఫార్మా తీసుకొచ్చి ఇక్కడ వేస్తే దానికి వ్యతిరేకంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండు రుణాలు, రైతుల రుణాలన్నీ కూడా మాఫ్ చేస్తా అని చెప్పినావు. ఆగస్టు 5th రోజు మీటింగ్ పెట్టి సభలో బహిరంగంగా చెప్పినావు. 5th August రోజు మొత్తం రైతుల మొత్తం రుణాలంతా మాఫీ అయిపోయిందని ప్రకటన చేశారు. కానీ గ్రామాలలో చూస్తే రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ 30 నుంచి 35%, కొడంగల్ నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో కూడా 30-35% రుణమాఫీ జరగలేదు. కాబట్టి ఈ రెండో డిమాండ్, కొడంగల్లో ఉన్న ప్రతి రైతు లోన్ ఇచ్చిన ప్రతి లోన్ తీసుకున్న రైతులందరూ కూడా ప్రతి రైతు కూడా రుణమాఫీ చేయాలని చెప్పి రెండో డిమాండ్తోని ఈరోజు రైతు బంధు కూడా వేయలే, రైతు భరోసా ఇస్తాను, రైతు భరోసా 15,000 వేస్తాను. దాని మీద కూడా వీటన్నిటిని చూసి కలుపుకొని ఈరోజు పాదయాత్ర చేపడుతున్నాం. 9వ తారీఖు పొద్దున పోలేపల్లి ఎల్లమ్మ దర్శనం చేసుకొని అక్కడి నుంచి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, నేను ముగ్గురం కలిసి పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ కాడికెళ్ళి అక్కింపేట, రోటిబండ తండా, లగచర్ల, దుద్యాల వరకు పాదయాత్ర చేపట్టి, ఎందుకంటే రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ఇప్పటికైనా.
ఫార్మాను రద్దు చేయాలి. కొడంగల్లో ఉన్న ప్రతి రైతుకు రుణాలు తీసుకున్న రైతు అందరూ రుణాలు మాఫీ చేయాలి. 15,000 రైతు బంధు ఇమీడియట్గా కొడంగల్లో అందరు రైతులకు వేయాలనే డిమాండ్తో ఈరోజు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. దానికి కూడా పెద్ద ఎత్తున రైతులు కానీ, యువకులు కానీ, ఫార్మా రైతులు కానీ, ఫార్మా మీద ఉన్న రైతులు కానీ, మండల మొత్తం నియోజకవర్గం ఉన్నటువంటి ముఖ్య నాయకులు, రైతులు, కేసీఆర్ గారి అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుతున్నాం.